హాయ్ ఫ్రెండ్స్, జై జగన్, జై జై జగన్. రాజకీయ నాయకుల భాష వారి హుందాతనాన్ని తగ్గిస్తుందా, వారి హుందాతనాన్ని పెంచు పెంచుతుందా? మనం ఏమీ చేయలేనప్పుడు మన భాష ద్వారా ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాము. అసలు ఎదుటివారి ఎదుటివారి మీదకి బురద జల్లే ప్రయత్నాలు ఎవరు చేపిస్తున్నారు, ఎవరు చేపించారు? రాజకీయాలలో ఇలాంటి విష సంస్కృతికి తెర దించింది, తెర లేపింది ఎవరు? తెలంగాణలో అంటే తెలంగాణ భాష యాస కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో నువ్వెంత వాడెంత అని ప్రజలకు ఉత్తేజం కలగడానికి మాట్లాడారు. కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి భాష కొనసాగింది. అసలు ఆ భాష కొనసాగడానికి ముఖ్య కారణం ఎవరు? కొడాలి నాని గారి భాష బాగోదు, వల్లభనేని వంశీ గారి భాష బాగోదు, లేదంటే ఆర్కే రోజా గారి భాష బాగోదు అని అని విమర్శిస్తుంటారు. అసలు దానికి కారణం ఏం ఏమిటి? వారు స్కూలింగ్ ఎక్కడి నుంచి వచ్చారు? వారి స్కూలింగ్ టీడీపీ పార్టీయే, వాళ్ళకే తర్ఫీదు ఇచ్చింది కూడా టీడీపీ పార్టీయే. వారి భాషకే, వారి వ్యవహార వ్యవహార శైలికి టీడీపీ పార్టీయే మొదటి నుంచి ఆద్యం పోసి ఆద్యం పోసింది. వారు నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష నీరజాక్ష అన్నట్లు వారు వారి పాత గురువు అయిన చంద్రబాబు నాయుడు గారికి వారు నేర్పిన విద్యను వారికే అప్పచెప్తున్నారు. అందుకే వారి భాష అలా ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి రుద్దటం, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద జ నాని గారు, వంశీ గారు మాట్లాడే భాషనే ఆయన మీదేసి రుద్దటం చాలా తప్పు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వారు వారి సొంత ప్రయోజనాల కోసం సొంత పార్టీలో ఉన్నప్పుడే వీరు జూనియర్ ఎన్టీఆర్ మనుషులని చెప్పేసి వాళ్ళని పొమ్మలేక పొగబెట్టి వారిని వ్యక్తిగతంగా, కుటుంబాల పరంగా వారిని ఐడి ఐటీడీపీ ద్వారా వేధించడం వలన వారు పిల్లిని ఇంట్లో పెట్టి కొడితేనే పులి అయింది. అలాంటిది పులి లాంటి వ్యక్తిత్వం ఉన్న కొడాలి నాని గారు, వంశీ గారు తట్టుకోలేక వారు వారి భాషనే అంత దురుసుగా చంద్రబాబు నాయుడు గారి మీద వ్యవహరిస్తూ చంద్రబాబు నాయుడు గారి మీద ప్రయోగిస్తున్నారు. ఆ భాషకే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే ముఖ్య కారకులు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ కారణం కాదు. జై జగన్, జై జై జగన్.